మరి అందుకే చెప్పేది పెళ్లికి ముందు అనుభవం ఉండాలరా ఉండాలరా అంటే ఎందుకు అన్నారు ఎందుకే అర్థమైందా అయితే ఏమంటామెంట్ కరెక్ట్ అంటావా అది కాదురా పది రూపాయలు పెట్టుకున్న కొన్న పెన్నని రాస్తుందా రాజధాని పదిసారి టెస్ట్ చేస్తాం అలాంటిది పది కాలాల పాటు హ్యాపీగా ఉన్న లైఫ్ కోసం ఒకసారి టెస్ట్ చేసి చూస్తే తప్పేంట్రా ఇప్పుడు సిగ్గుపడతారు తర్వాత విజయగాఢగా మీద అంత ఎందుకురా మీ మరదలో చెంతకాలమైంది ఒక్కసారి ఒక్కసారి కిస్ చేస్తావా క్రిషియన్ ని బయటికి వెళ్ళమని పక్క వాళ్ళతో చెప్పారంటే అది ఏదో చాలా పెద్ద జబ్బే ఏంటుంది ప్లీజ్ చెప్పండి అది ఎంత పెద్ద జబ్బు అయినా తట్టుకోగల శక్తి నాకు చెప్పండి ప్లీజ్ డాక్టర్ గారు నీకు బ్లడ్ క్యాన్సర్ అని చెప్పారు ఓ మై గోడ్ ఇంత చిన్న వయసులో ఇంత పెద్ద జబ్బా ఎలా తట్టుకుంటాను హార్డ్లీ టూ త్రీ మంత్స్కి మించి బతకమని చెప్పారు అందుకే నేను ఒక డెసిషన్కి వచ్చాను ఏంటండి ఆ డెసిషన్ మీకీతాబు డెప్ ఎంత ఇక్కడే ఉంటుంది కలిసి బతికే అవకాశం ఎలాగూ లేదు అందుకే కలిసి చచ్చిపోదా ఇప్పుడే ఇక్కడే ఆల్రెడీ ఒకసారి సూసైడ్ చేసుకున్న ఎక్స్పీరియన్స్ నీకుంది కదా కాబట్టి ఫస్ట్ నువ్వు అది కదండీ అదిగే రోజు చెప్పి వినండి చెప్పానండి పెద్ద బుద్ధి అనుకున్నాను నువ్వేమో వాడి పడేసిన బట్టలు అగ్గిస్తావయ్యే అయ్యేమో పొడిగైపోయినాయి కనీసం ఈ సంక్రాంతి అయినా కొత్త బట్టలు కొనియన్నా నా సైజు ఏందిరా ఈ కలెక్షన్ అన్ని షాపులో అమ్మ ఫోటో పెట్టుకుంటారనా తగ్గట్లయితే ఆ ఇరవై రూపాయలు ఎట్లా వచ్చినరా ఆ మటన్ షాప్ కాదు కానీ ఇంకా అమ్మ ఫోటో దొరకలే అంట ఆడిచ్చుడు ఆహా గట్లయితే రేపు వాడు ఆ ఫోటో జిరాక్స్ పెడతాడు అప్పుడు ఆ ఇరవై రూపాయలు కూడా రావు అంతే మళ్ళా చూసినావన్నా ఇదంతా బాలు కాని వాడు వచ్చి అమ్మ ఫోటో పెట్టిండు అది చూసి అందరూ మనకి బంగారామాలు పెట్టిరన్నా ఏందిరా అమ్మ నడ్డం పెట్టుకుని వీళ్ళందరూ మనల్ని గిట్ట యథవల్ని చేద్దాం అనుకుంటున్నారా అందరూ కాదన్నా గబ్బాలుగాడు మాత్రమే వాడు వచ్చిన పది నిమిషాల్లోనే మన దగ్గర పైసలు వసూలు చేసిండు వాడు మామూలు మనిషి కాడన్నా చాలా ఖతర్నాక్ నువ్వు చెప్పింది నిజంరా అనా ఏంద్రా అది ఇది ఫోటో అన్నా ఇది డబ్బు అన్నా అమ్మ మీద నేను ఫోటో పెట్టుకుంటే అందరూ పెట్టుకుని కమర్షియల్ చేశారన్నా నాకు ఈ ఫోటోతో పనిలేదన్నా అమ్మ నా గుంటల్లోనే ఉంది గుంటల్లోనే ఉంది అది ఈ రోజు కలెక్షన్ అన్నా నీకు ఎంత గోలు తీసుకుని మిగిలిన తన చేత పంపించానాడుకోరా సంధి మా అమ్మ ఫోటోని బాలు తప్ప ఇంకెవరన్నా వెట్టిండ్రో నరుకుతా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి ఇలాంటి మరిన్ని సరికొత్త సినిమా వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ని క్లిక్ చేయండి మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి